Hi viewers, hello, welcome to our channel Dhana Vlogs Telugu 2 and subscribe my channel, like, share, don't forget comment. రేపే గురువారం. Repu guruvaram rojuna మర్చిపోకుండా కేవలం ఉప్పుతో ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ అప్పులు ఎన్నున్నా సరే తీరిపోతాయి. అంటే కోట్ల అప్పులు అయినా సరే తీరిపోయి కోటీశ్వరులుగా మారుతారు. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది. జై దుర్గా భవానీ జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వివాహం ఆలస్యం కావటం, సంతానలేమి, వ్యాపారాభివృద్ధి, రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ప్రేమించిన వారు దూరం కావటం, నమ్మిన వారు మోసం చేయటం, మనశ్శాంతి లేకపోవటం, ధనం నిలకడగా లేకపోవటం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకై అయినా సరే పరిష్కార మార్గం కనబడును. ఎటువంటి సమస్యలైనా 21 రోజుల్లో పరిష్కార మార్గం చూపబడును. ఇక ఈ గురువు గారిని నమ్మకంతో ఒక్కసారి మీరు కాంటాక్ట్ అవుతే సరిపోతుంది. ఫోన్ ఆన్లైన్లోనే జ్యోతిష్యం చెప్పబడును. వీరి సెల్ నంబర్ వచ్చి 9966489854. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్న సమస్యలను తొలగించుకోండి. అంతేకాదు, దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. అదృష్టం కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోయి మీ జాతకం పూర్తిగా మారిపోతుంది. మీరు ఎప్పుడైనా సరే ఎలాంటి కష్టాల్లో ఉన్నా, ఆర్థికంగా సమస్యలు ఉన్నా, ఆర్థిక సమస్యలు తీరిపోవాలి అన్నా, అలానే మీ చుట్టూ ఏదో ఒక దుష్టశక్తి ఉన్నా, దుష్టశక్తి యొక్క ప్రభావం తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం వల్ల పూర్తి మీ యొక్క తలరాత అనేది మారిపోతుంది. ఎందుకంటే ఉప్పు అనేది పవిత్రమైనటువంటిది, సామాన్యమైనది కాదు. ఉప్పు చాలా పవిత్రమైనటువంటిది. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ఉప్పుతో చేసినటువంటి ప్రతి పరిహారం కూడా మన సమస్యలను తొలగిస్తూ ఉంటుంది. ఉప్పు అత్యంత శక్తివంతమైనటువంటిది. అందువల్ల ఉప్పుతో చేసేటటువంటి ఈ పరిహారం కోట్ల అప్పులను అయినా సరే తొలగిస్తుంది. కోట్ల రూపాయలకు అధిపతిగా మారుస్తూ ఉంటుంది. ఉప్పు అనేది నెగిటివిటీని తొలగిస్తుంది. మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో దానిని తొలగిస్తుంది ఉప్పు. ఉప్పు వల్ల మన చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోవటంతో పాటు మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ధనాన్ని రాకుండా ఆపేటటువంటి దుష్టశక్తులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాదు, ఉప్పు అనేది మన చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తిని సైతం తొలగిస్తుంది. ఉప్పు చాలా శక్తివంతమైనటువంటిది. కనుక ఉప్పుతో ఈ పరిహారాన్ని చేస్తే తప్పకుండా కోటీశ్వరులుగా మారుతారు. ఉప్పు అత్యంత శక్తివంతమైనటువంటిది. అయితే దొడ్డు ఉప్పు అనేది చాలా పవిత్రమైనటువంటిది. దొడ్డు ఉప్పు చాలా శక్తివంతమైనటువంటిది. ఇక రేపు గురువారం అంటే గురుగ్రహానికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. గురువారం రోజున చేసేటటువంటి పూజలు పరిహారాల వల్ల మన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. గురుగ్రహానికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు కనుక ఈ యొక్క గురువారం రోజున ఉప్పుతో ఈ పరిహారం చేయండి. చెప్పుకోలేనటువంటి సమస్యలు అయినా, తీరని బాధలు అయినా, తీరని కష్టాలు అయినా ఏవైనా సరే తొలగిపోతాయి. అంతేకాదు ఉప్పు అత్యంత శక్తివంతమైనటువంటిది. అయితే దొడ్డు ఉప్పులో ఉండేటటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే గాలిలో ఉండేటటువంటి చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో, గాలిలో ఏదైతే నెగిటివ్ శక్తులు ఉన్నాయో అవి పూర్తిగా తొలగిపోతాయి. గాలిలో ఉండేటటువంటి చెడు శక్తులను తొలగించే, అలానే మనకు డబ్బుని రాకుండా ఏవైతే దుష్ట శక్తులు ఆపుతూ ఉన్నాయో వాటిని తొలగించే శక్తి ఉంటుంది ఉప్పుకి. గాలిలో నుండి ఏవైనా చెడు శక్తులను తొలగించే శక్తి ఉప్పుకి ఉంటుంది. ఉప్పు అంతటి పవిత్రమైనటువంటిది, అంతటి ప్రత్యేకమైనటువంటిది. కనుక ఉప్పుతో చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా అంటే పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి, దరిద్రాన్ని తొలగిస్తాయి కూడా. కనుక ఈ ఉప్పు పరిహారాలు ఎంతో పవిత్రమైనటువంటివి. రేపు మర్చిపోకుండా ఉప్పుతో ఈ పరిహారాన్ని చేస్తే కోట్ల అప్పులు అయినా తీరిపోతాయి. మనం కోటీశ్వరులుగా కూడా మారే అవకాశం ఉంటుంది. ఇక పవిత్రమైనటువంటి రోజు గురువారం కనుక రేపు గురువారం రోజున మర్చిపోకుండా ఉప్పుతో రాత్రికి rahasyanga ఈ పరిహారం చేయండి. రాత్రి సమయంలో చేసేటటువంటి పరిహారాలకి మంచి ఫలితం అనేది ఉంటుంది. ఎందుకంటే రాత్రి సమయంలోనే మన ఇంట్లోకి మంచైనా చెడైనా రాత్రి సమయంలోనే వస్తుంది. రాత్రి సమయంలో వచ్చినటువంటి దానికి అంటే మనం చేసేదానికి మంచి చెడు అనే ఫలితాలు ఉంటాయి. రాత్రి సమయంలో మాత్రమే మనం పరిహారాలను చేయాలి. ఎందుకంటే ఆ సమయంలో నెగిటివిటీని ఆకర్షిస్తూ ఉంటుంది. నెగిటివిటీని ఆకర్షించి పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి వస్తుంది. అంటే నెగిటివిటీని ఉప్పు లాగేసుకొని పాజిటివిటీని ఉప్పు అంటే మనకు ఇస్తుంది. ఎందుకంటే ఉప్పులో లవణ స్థాయి అధికంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఉప్పులో లవణ స్థాయి అనేది అధికంగా ఉంటుంది. తద్వారా మనకు ఉండేటటువంటి దోషాలు తొలగిపోతాయి. ఉప్పుకు అంతటి శక్తి అనేది ఉంటుంది. ఉప్పు చాలా పవిత్రమైనటువంటిది కనుక ఉప్పుతో చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా మన దరిద్రాన్ని తొలగిస్తుంది. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది.
ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగించే శక్తి ఉప్పుకి ఉంటుంది. అంటే నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి సైతం ఈ యొక్క పరిహారం వల్ల తొలగిపోతుంది. ఈ యొక్క చెడు ప్రభావాలు పూర్తిగా తొలగిపోయి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు ఏవైనా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. అలానే మన చుట్టూ ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. దృష్టి దోషాలు, చెడు శక్తులు, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థికంగా మనం ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నా వాటి నుండి కూడా విముక్తిని పొందుతాము. ఘోరమైనటువంటి దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోయి ఖచ్చితంగా మనకు అదృష్టం, అనుకూలత అనేది కలిసి వస్తుంది. ఇక రేపు గురువారం రోజున రాత్రి సమయంలో ఉప్పుతో ఏ పరిహారం చేయాలి అనేటటువంటి దానిని ఇప్పుడు తెలుసుకుందాం. ఇక మన చుట్టూ ఉండేటటువంటి దుష్టశక్తులను తొలగించేటటువంటి ఈ ఉప్పుతో తప్పకుండా ఈ యొక్క చిన్న పరిహారం చేయాల్సి ఉంటుంది. రేపు రాత్రి పడుకునే ముందు చేయండి. రాత్రి సమయంలో పడుకునే ముందు ఈ పరిహారాన్ని చేస్తే మంచి ఫలితం వస్తుంది. ఎందుకంటే ఆ సమయంలోనే మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది కనుక ఉప్పుతో ఇక రాత్రి సమయంలో ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. ఈ పరిహారం కోసమని ముందుగా రాత్రి సమయంలో పనులన్నీ పూర్తి చేసుకోవాలి. ఇంట్లోని పనులన్నీ కూడా పూర్తి చేసుకొని తర్వాత ఈ పరిహారాన్ని అందరూ నిద్రిస్తున్న సమయంలో ఈ పరిహారాన్ని చేయాలి. అంటే అందరూ కూడా నిద్రిస్తూ ఉంటారు కదా, అప్పుడు అంటే ఎవరికీ తెలియకుండా మనం ఎప్పుడైతే మంచిని కోరి పరిహారాలు చేస్తూ ఉన్నామో అప్పుడు ఎవరికీ తెలియకుండా ఈ పరిహారాలు చేయటం వల్ల మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఇక అందరూ పడుకున్న తర్వాత ఈ పరిహారాన్ని చేయండి. ఇక ఖచ్చితంగా మన చుట్టూరా ఉండే సమస్యలు తొలగిపోతాయి rahasyanga ఈ పరిహారాన్ని చేయటం వల్ల. అయితే మరి ఈ పరిహారాన్ని rahasyanga చేస్తున్నాము, ఓకే. మరి ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే దీనికోసమని ముందుగా ఒక ప్లేటుని తీసుకోండి. అంటే ఏదైనా ఒక ఇత్తడి లేదా రాగి లేదా స్టీలుకు సంబంధించినటువంటి ప్లేట్లను తీసుకోండి. తరువాత అందులో దొడ్డు ఉప్పుని వెయ్యండి. దొడ్డు ఉప్పు అనేది ఇంతకుముందు అంటే ఓపెన్ చేసి ఉండకూడదు. ఎందుకంటే మనం దొడ్డు ఉప్పుని ఎప్పుడైతే ఓపెన్ చేస్తామో అప్పుడు వెంటనే అందులో నుండి అంటే ఏదైతే దొడ్డు ఉప్పులో ఒక శక్తి ఉంటుందో నెగిటివిటీని లాగేసుకునే శక్తి, అది ఆల్రెడీ నెగిటివిటీని లాగేసుకుని ఉంటుంది. క్షణాలలో నెగిటివిటీని లాగేసుకునే శక్తి దొడ్డు ఉప్పుకి ఉంటుంది. కనుక దొడ్డు ఉప్పుని మనం ఒక ప్లేట్లో కానీ ఒక బౌల్లో కానీ వేసినప్పుడు ఆ యొక్క మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివిటీని లాగేసుకుంటుంది. కనుక మనం పరిహారాలకి వాడే ముందు మనం ఇంట్లో ఉండి ఆల్రెడీ ఓపెన్ చేసినటువంటి దొడ్డు ఉప్పుని కాకుండా ఇదివరకు వాడనటువంటి ఉప్పుని వాడటం ఉత్తమమని చెప్పుకోవచ్చు.
ఇక ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే మంచి ఫలితం వస్తుందంటే మనం ఒక బౌల్ని తీసుకొని అందులో దొడ్డు ఉప్పుని వేసి అందులో కొన్ని మిరియాలు వేయాలి. మిరియాలు అలానే కొన్ని లవంగాలు వేయాలి. ఎందుకంటే ఇవి మిరియాలు లవంగాలు అనేవి దృష్టి దోషాన్ని తొలగిస్తాయి, మన చుట్టూరా ఉండేటటువంటి చెడు శక్తులను తొలగిస్తాయి, దుష్ట శక్తుల ప్రభావాన్ని తొలగిస్తాయి. కనుక మిరియాలను తప్పకుండా అందులో వేయాలి. మిరియాలతో పాటు తప్పకుండా అందులో లవంగాలని కూడా వేయాలి. ఈ లవంగాలు మరియు మిరియాలు రెండూ కూడా దృష్టి దోషాన్ని తొలగిస్తాయి. ఆ రెండూ కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. కనుక మర్చిపోకుండా లవంగాలు మరియు మిరియాలు రెండూ కూడా వేయాలి. అప్పుడు మన చుట్టూ ఉండేటటువంటి దుష్ట శక్తుల ప్రభావం అనేది ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆర్థిక బాధలు తొలగిపోతాయి. కుటుంబంలో ఉండేటటువంటి ఏ రకమైన సమస్యలు అయినా తొలగిపోతాయి. కుటుంబ పరంగా మనం ఎదుర్కొంటున్న ప్రతి సమస్య, ప్రతి దోషం, ప్రతి అంటే దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఇక ఉప్పుతో ఈ పరిహారాన్ని చేస్తే తప్పకుండా అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలు తొలగిపోతాయి. మన చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులు సైతం తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోతాయి. చెడు బాధలు కూడా తొలగిపోతాయి. సమాజంలో మనకు మంచి పేరు, ప్రతిష్ట, కీర్తి కూడా లభిస్తుంది. సమాజంలో మనం అందరితో కలిసి ఆనందంగా ఉండగలుగుతాము. అంతేకాదు మనకు ఎలాంటి దోషాలు ఉన్నా తప్పకుండా తొలగిపోతాయి. కుటుంబంలో ఉండేటటువంటి రకరకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా రేపు ఎలాంటి పరిహారం చేయాలి అని. అయితే మరి ఆ ఉప్పుని మళ్ళీ ఏం చేయాలి, అందులో వేసిన మిరియాలు లవంగాలు ఏం చేయాలి అనే సందేహం చాలా మందికి ఉంటుంది. అయితే మనం అందులో వేసినటువంటి లవంగాలు, మిరియాలు, అలానే అందులో వేసినటువంటి ఆ ఉప్పు ఇవన్నీ కూడా మనకు మంచి అంటే నెగిటివిటీని తొలగించి మంచిని కలిగింపజేస్తాయి. కనుక అవన్నీ కూడా చాలా పవిత్రమైనటువంటివి, అవన్నీ ఎంతో శక్తివంతమైనటువంటివి, చెడుని ఆకర్షించి మంచిని కలిగింపజేస్తాయి. కనుక వాటితో పరిహారం అత్యంత గొప్పగా ఉంటుంది. తర్వాత మరుసటి రోజున అవన్నీ కూడా ఉప్పు, మిరియాలు, లవంగాలు ఇవన్నీ కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇవి అంటే గ్రహాలకి సంబంధించినటువంటివి. అంటే అందులో వేసిన మిరియాలు అయినా లవంగాలు అయినా ఇవన్నీ ఉప్పు అయినా ఇవన్నీ కూడా చెడుని లాగేసుకుని గ్రహ దోషాలను తొలగించి అదృష్టాన్ని కలిగింపజేసేవి. కనుక చాలా శక్తివంతమైనటువంటివి. కాబట్టి వీటితో ఎవరైతే పరిహారాలు చేస్తారో వారికి మంచి ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. ముఖ్యంగా డబ్బు పరంగా వీరు ఎదుర్కొనేటటువంటి సమస్యల నుండి విముక్తిని పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.